అందరికీ నమస్కారం. ఇప్పుడే నేను అందరూ సినిమా గురించి మాట్లాడుతుంటే నేను కూడా వింటున్నాను అనమాట. నేను I just came to support the movie because మన ప్రభాకర్ గారు టచ్లోకి వచ్చారు. దానికన్నా ముందు కృష్ణ గారు అప్పుడప్పుడు వేరే గ్రూప్స్ వల్ల, సినిమా గ్రూప్స్లో మనం వాట్సాప్ గ్రూప్స్ అలా పరిచయం ఉండటం వల్ల ఏ వర్క్ ఉన్నా నా గురించి ఏది నా సినిమా వస్తుంటే ఏది వస్తుంటే కూడా ఎప్పుడూ అప్రిషియేట్ చేస్తూ లేదా ఆల్ the best చెప్తూ always has been wishing me well, వాట్సాప్లో మెసేజ్ పెడుతూ ఉంటారు. కానీ పర్సనల్గా ఎప్పుడు పరిచయం లేదు. సో ఆయన గురించి అలా విన్నాను, వాట్సాప్లో చూసాను, ఆయన షేర్ చేసింది చూసాను. కానీ ఈ రోజు మన పృథ్వీ గారు కానీ అందరూ అలా చెప్తుంటే really it feels good that ఇలాంటి ఒక మంచి మనిషి, పర్సనల్ అంటే ఆఫ్ స్క్రీన్ కూడా ఒక మంచి మనిషి. యాజ్ అంటే హీరో అంటే ఆల్వేస్ we see screen మీద హీరోయిజం, యాక్షన్, ఫైట్స్ ఆ ఒక సైడ్ ని హీరో అని పిలుస్తాం. కానీ ఆఫ్ స్క్రీన్ కూడా నలుగురికి హెల్ప్ చేసి నలుగురికి మంచి చేసే ఒక మనిషి కృష్ణ గారని నాకు తెలుసుకోవడానికి చాలా హ్యాపీగా ఉంది. అండ్ ప్రభాకర్ గారు కూడా ఈ మధ్యకాలంలో మనకున్న పరిచయంలో ఆయన నాతో మాట్లాడిన దాంట్లో, సో ఆయనకి సినిమాలో చాలా అనుభవం ఉంది. సో ఒక గ్యాప్ తర్వాత ప్రొడ్యూసర్గా మళ్ళీ ఈ సినిమా తీస్తున్నారు. అప్పుడే సాంగ్స్ చూసాము. నాకు సాంగ్ నెంబర్ 2 చాలా నచ్చింది, కొంచెం ఫోకస్ లాగా చాలా బాగుంది. అండ్ టీజర్ కూడా చూసాము. నాకు తెలిసి చిన్న సినిమాలకి మనం ఇంత ఇంకా అంటే చిన్న పెద్ద అని నేను ఎప్పుడు చెప్తుంటాను, చిన్న పెద్ద బడ్జెట్ అంతే ఉంటుంది కానీ సినిమా సినిమానే ప్రతి డిపార్ట్మెంట్ అంతే వర్క్ చేస్తుంటారు. బట్ నాకు తెలిసి ఇలాంటి సినిమాల్లో ఇంకా ఎంతో కష్టాలు ఉంటాయి. డైరెక్టర్ గారి గురించి చెప్తున్నారు, ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇలాంటి ఒక సినిమా చేయడానికి కష్టాలు డబుల్ ట్రిపుల్ ఉంటాయి. ప్రతి ఏరియాలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఒక కన్వీనియంట్ ఉండి అన్ని చేయడం ఒకటి, బట్ ప్రతి ఇన్కన్వీనియన్స్ని దాటేసి ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఈ రోజు దాకా రావడం అంటే ఒక చాలా ఛాలెంజింగ్ ఉంటుంది ఆ జర్నీ. సో మనకి ఆర్టిస్ట్గా ఉన్న వాళ్ళకి కూడా తెలిసి ఉంటుంది, మీకు మీడియా వాళ్ళకి కూడా అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ సినిమాని మనం సపోర్ట్ చేద్దాం. నేను కూడా సపోర్ట్ చేయడానికి వచ్చాను అండ్ మంచి కోరుకుంటున్నాను. I'm wishing the team all the very best. Prema గారిని చూడడానికి చాలా హ్యాపీగా ఉంది నాకు. సో ఆమె కూడా కన్నడ సినిమాల్లో నేను చూస్తూనే వచ్చాను, ఆమె ఇంటర్వ్యూస్ కానీ. So I been admiring her work. Om సినిమాలో <laughs> అప్పటి నుంచి she always been a trend setter and amazing actress. So definitely ఈ సినిమాలో కూడా ఆమె రోల్ చాలా బాగుంటుంది. పృథ్వీ గారితో నేను కలిసి వర్క్ చేసే ఉన్నాను, అజయ్ గారు. సో నాకు తెలిసి డెఫినెట్లీ వీళ్ళందరూ ఒప్పుకుని ఒక సినిమా చేసుకున్నారంటే సినిమాలో ఏదో ఒకటి ఉంది, మంచి కథ ఉంటుందని నా నమ్మకం. అదే నమ్మకంతో మీరు కూడా అందరూ వచ్చేయండి, సినిమా చూడండి, సినిమాని గెలిచేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ వీళ్ళకి ఇవ్వండి అని అందరితో కోరుకుంటున్నాను. Thank you so much.